ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్రలో సంచలనాత్మకంగా ఇచ్చిన మాట ప్రకారం జూలై 1వ తేదీ తెల్లవారుజామున కూటమి నాయకులతో కలిసి మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తలపెట్టిన ఈ నెలలో 7,000 రూపాయల పెన్షన్ అందజేత కార్యక్రమం దిగ్విజయంగా ముగిసిందని చెప్పాలి. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు స్వతహాగా పాకల్లోకి వెళ్లి పెన్షన్లు అందించి వారితో కలిసి కూర్చుని కాఫీ తాగి మరీ వచ్చారంటే నిజంగా సంబరం, మహాసంబరం. ఎన్నికల తర్వాత ఎన్నికల ముందు నుండి పూర్తిగా ఆర్థిక మాన్యంలో కూరుకుపోయిన ఆంధ్ర రాష్ట్ర ప్రజల్ని వేకువజామునే పెన్షన్లు అందించి ఆదుకున్న మహానుభావుడని ప్రజలు అనుకుంటున్నారు.